Welcome back to manamtv. నేను మీ పవన్ బెస్వాడ. చైనాకు చెందిన టియాంగాంగ్ అంతరిక్ష కేంద్రంలో శాస్త్రవేత్తలు ఒక కొత్త రకం బ్యాక్టీరియాను కనిపెట్టారు. రెండు వేల ఇరవై మూడు జూన్లో భూమికి తిరిగొచ్చిన షెన్జౌ ఫిఫ్టీన్ అనే అంతరిక్ష యాత్ర సమయంలో టియాంగాంగ్ స్టేషన్ లోపల ఉపరితలాల నుండి సేకరించిన సూక్ష్మజీవుల నమూనాల్లో ఇది కనిపించినట్లు తేలింది. ఇక ఈ బ్యాక్టీరియాకు చైనా శాస్త్రవేత్తలు నైలియా టియాంగాంగెన్సిస్ అనే పేరు కూడా పెట్టారు. తక్కువ ఎత్తులో భూమి చుట్టూ తిరిగే టియాంగాంగ్ అంతరిక్ష కేంద్రంలో ఈ కొత్త జాతి బ్యాక్టీరియా కనుగొనటం ఇదే తొలిసారి. ఈ కొత్త బ్యాక్టీరియా అంతరిక్ష వాతావరణం పరిస్థితులకు అలవాటు పడిందని, అక్కడ బతకటానికి అవసరమైన మార్పులను ఇదే చేసుకుందని ఈ పరిశోధనలో చెబుతోంది. అంతేకాకుండా అంతరిక్షంలో ఉండే ప్రత్యేక పరిస్థితులకు తగ్గట్టుగా దీనిలో కొన్ని మార్పులున్నాయని శాస్త్రవేత్తలు గుర్తించారు. కానీ ఈ బ్యాక్టీరియా టియాంగాంగ్ వ్యోమగాముల ఆరోగ్యానికి ఏదైనా హాని చేస్తుందా అనేది ఇంకా నిర్ధారణ కాలేదు. అయితే అంతరిక్షంలో కొత్త జీవులను కనుగొనటం ఇదే మొదటిసారి అయితే కాదు. అంతరి రిపీట్ అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో కూడా గతంలో అనేక కొత్త బ్యాక్టీరియా జాతులు గుర్తించబడ్డాయి. వీటిలో మార్స్పై వ్యోమగాములు పంటలు పండించడానికి సహాయపడే బ్యాక్టీరియా కూడా ఉన్నట్టు.